Chandrababu ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నారన్నారు మాజీ మంత్రి Kakani Govardhan Reddy. వంద రోజుల తప్పిదాలను కప్పిపుచ్చుకునేందుకే లడ్డూ గురించి దుష్ప్రచారం చేస్తున్నారన్నారు. ఈవో శ్యామలరావును కీలుబొమ్మను చేసి chandrababu ఆడిస్తున్నారంటూ ఆరోపించారు. లడ్డూ విషయంలో సీబీఐ సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జిలతో నిష్పక్షపాత విచారణ చేపట్టాలన్నారు. జంతువుల కొవ్వు అని chandrababu అంటే వెజిటేబుల్ ఫ్యాట్ అని ఈవో అంటున్నారని విమర్శించారు. కానీ ఈ సరఫరాకి సంబంధించి అన్ని ఆధారాలు తమ దగ్గర ఉన్నాయన్నారు. కల్తీ జరిగిందని పదే పదే చెప్తున్న వారు నిరూపించగలరా అంటూ ప్రశ్నించారు.
రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినటువంటి chandrababu Naidu గారు వంద రోజులు పరిపాలించిన తర్వాత సాధారణంగా ఈ వంద రోజుల పరిపాలన బ్రహ్మాండంగా ఉంది, ఏదో కాగితాలు ఎత్తుకొని తిరుగుతున్నాడు, ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి చెప్పాను నేను. కాబట్టి అయ్యా ఇది మంచి ప్రభుత్వం, ఇదిగో ఈ చేశాము అని చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితుల్లో అది చెప్పుకోలేక వంద రోజులకు సంబంధించి శాసనసభ్యులందరితో సమావేశం ఏర్పాటు చేసి మనం ఈ వంద రోజుల లోపల ఏమి చేసామో చెప్పుకోలేకపోతున్నాం కాబట్టి వెంకటేశ్వర స్వామిని మన రాజకీయాలకు అడ్డు పెట్టుకుని వాడుకొని తిరుమల తిరుపతి దేవస్థానం మీద మనం విషం కక్కేటువంటి విధంగా ఒక ప్రచారాన్ని తీసుకొస్తాము అని చెప్పి చెప్పానని దానిలో భాగంగానే ఆయన అక్కడ మాట్లాడడం, ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలన్నీ రావడం జరిగింది.